నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా ఆనందదాయకమైన విషయం, మనందరం ఈరోజు ఇక్కడ సమావేశం కావడం. రెండు వేల పదమూడులో ఈ కార్యక్రమం మిత్రులు వెంకటేశ్వర రెడ్డి, సత్తిరెడ్డి ఇద్దరి చొరవతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై మధ్యకాలంలో ఎవరైతే మనం కుతుకులూరు హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుకున్నామో, కుతుకులూరు హై స్కూల్లో విద్యను అభ్యసించామో, ఆ బ్యాచ్ అంతటినీ మరలా ఒక్కసారి కలపడం అనేది పన్నెండు సంవత్సరాల క్రితం ఈ ఇద్దరు కలిసి ఆ రోజు చేయడం జరిగింది. చాలా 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 శ్రమ కోర్చి ఎవరెవరు ఎక్కడున్నారో ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి, వాళ్ళ అడ్రస్లు కలెక్ట్ చేసి, వాళ్ళ కమ్యూనికేషన్ పంపించి, అదేవిధంగా ఆ రోజు మనకు ఎవరైతే చదువులు చెప్పారో ఆ గురువులందరినీ కూడా ఆ రోజు వేదిక మీద తీసుకొచ్చారు. మండపేట రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వేదికగా ఆ రోజు మొట్టమొదటిసారిగా మనం ఒకసారి ఒక వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. ఆ తదుపరి మరలా మన అనపర్తిలో ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మరలా ఒకసారి కలిసాం. మరలా సుదీర్ఘ కాలం తర్వాత ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి ఈ సమావేశం ముందుగా అనుకున్నప్పుడు మరలా వీర్రాఘవరెడ్డి ఒక సలహా ఇవ్వడం జరిగింది. మా అబ్బాయి మ్యారేజ్ ఉంది, ఇక్కడ మీ అందరికీ ఇన్విటేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఎనిమిదవ తారీఖు హైదరాబాదు జేఆర్సీ కన్వెన్షన్లో పెళ్లి, ఇరవై మూడవ తారీఖు అనపర్తిలో రిసెప్షను, రెండవ తారీఖు ఇక్కడ రామవరంలో మా ఇంట్లో పెళ్లి కొడుకు చేయడం. ఈ మూడు కార్యక్రమాలకి, శుభ కార్యక్రమాలకి మీ అందరూ హాజరై, సంప్రదాయుక్తంగా హాజరై చిరంజీవిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఈ సందర్భంలో వీర్రాఘవరెడ్డి ఒక సలహా ఇవ్వడం జరిగింది. పెళ్లి రిసెప్షన్ అయిన తర్వాత మన క్లాస్మేట్స్ అందరినీ పిలిచి దంపతులను పరిచయం చేస్తూ ఒక విందు కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుంది, ఇది డేటు మారుద్దామని ఒక సలహా ఇచ్చారు. దానికి కూడా ఒక అంగీకారానికి రావడం జరిగింది. కానీ ఈ లోపు అందరూ ఇది ప్రిపేర్ అయ్యాం ఈ డేట్కి, ఈ డేట్కి టికెట్స్ బయట ఉన్న వాళ్ళందరూ టికెట్లు తీసుకోవడం, ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది అని అంటే మరలా ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం ఈ విధంగా మనం కలవడం. మరి అందరం ఆ రోజు డెబ్బై ఐదు ఎనభై మధ్యలో కుతుకులూరు హై స్కూల్లో చదువుకున్నప్పుడు ఏ విధంగా సఖ్యతగా స్నేహంగా ఉన్నాము, ఆ స్నేహ బాంధవ్యాలు మరి చాలా మంది అంటే కొంతమంది దూరంగా ఉన్నారు, కానీ ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ నాకు రెగ్యులర్గా ఎక్కడో చోట కలుస్తూనే ఉంటాం.
ఏదో శ్రీబాబు గారు అంటాడు, రామారెడ్డి అంటాడు, ఇలా ఎక్కువ దూరంలో ఉన్నవాళ్ళు కలవరు. కానీ మిగిలిన వాళ్ళంతా ఆల్మోస్ట్ రెగ్యులర్గా మనం కలుస్తూ ఉంటాం. ఇదే సంబంధ బాంధవ్యాలు కుటుంబ పరంగా కూడా కంటిన్యూ అయ్యేటట్టుగా ఉండాలి. ఉదాహరణకి మనకి దండకడియాల సత్యనారాయణ గారు అబ్బాయి ఇవాళ మరలా మాతో పాటు ట్రావెల్ చేస్తూ ఉన్నాడు. ఉదయాన్నే మాకు కార్యకర్తగా, యాక్టివ్ కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా సత్తిరెడ్డి రోజు రెగ్యులర్గా మేము అక్కడికి వెళ్ళడం, అక్కడ కలవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా గోపాలకృష్ణారెడ్డి, వీర్రామిరెడ్డి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మా ఇంటి దగ్గర ఉంటారు. అదేవిధంగా వెంకటరెడ్డి గారు రెగ్యులర్గా ట్రావెల్ చేసే మనిషి. సంజయ్ రెడ్డి ఇప్పుడు ఇక్కడ సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి ఎవ్రీడే ఆల్మోస్ట్ కలుస్తూ ఉంటారు. ఈ విధంగా అందరూ సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి. ఈ విధంగానే కంటిన్యూ అవ్వాలి. తర్వాత తరం కూడా కలిసి ఉండే విధంగా కొన్ని సందర్భాల్లో అందరం కలిసి వస్తే మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఇదే విధమైన రిలేషన్షిప్, బాండింగ్ కంటిన్యూ అయితే అది తరతరాలకి కంటిన్యూ అవుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ మరొక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు తప్పనిసరిగా కుటుంబ సభ్యులు అందరూ వస్తే ఆ రిలేషన్ పెరుగుతుంది, ఆ బాండింగ్ పెరుగుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఉండాలని మరొక మారు మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి మ్యారేజ్కి, రిసెప్షన్కి, పెళ్లి కొడుకు కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా మరొక మారు మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తూ, మరొక మారు అందరికీ సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you, thank you అన్నారు.